భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలంలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డుల ఎంపిక కొరకు జరుగుతున్నటువంటి గ్రామ సభలు రసాభాసగా సాగుతున్నాయి.
అధికారులు ఎంపికైన లబ్ధిదారుల పేర్లను చదువుతున్న సమయంలో తీవ్ర గందరగోళం చెలరేగింది. నిజమైన అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసాలు, రేషన్ కార్డులు రావడం లేదని లబ్ధిదారులు అధికారులను ప్రశ్నించారు. గతంలో ప్రజాపాలన సమగ్ర సర్వే సమయంలో కూడా దరఖాస్తులు చేసుకున్నామని, అయినా కూడా ఈ పథకాలను మమ్మల్ని ఎంపిక చేయలేదని వాపోతున్నారు. దీనికి ప్రతిగా అధికారులు మాట్లాడుతూ పేర్లు రాని వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఎంపిక ప్రక్రియ పారదర్శకంగా జరుగుతుందని, మరలా దరఖాస్తులు పెట్టుకుంటే పరిశీలించి పై అధికారులకు పంపుతామన్నారు. ఈ కార్యక్రమం మండల పంచాయతీ అధికారి శ్రీనివాసరావు, అసిస్టెంట్ ఇంజనీర్ నిలోఫర్, పంచాయతీ కార్యదర్శి కృష్ణకుమారి, టెక్నికల్ అసిస్టెంట్ అలీ, వ్యవసాయ అధికారి పాఠశాల ప్రధానోపాధ్యాయులు మద్దెల శివకుమార్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు బండి రమేష్, తుంపూరు వీరస్వామి, బండి శ్రీను, ఫీల్డ్ అసిస్టెంట్ వెంకన్న, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మీకు డౌట్ ఉంటే చెప్తాను, ఇంక పేర్లు చదివినా కదా. ఇంక బాబాయ్ ఈ ఫీల్డ్ అసిస్టెంట్కి ఇచ్చిపోతా లిస్ట్ ఇక్కడే ఉంటుందా?
వాళ్ళకి సమాధానం చెప్తాము. మీరు ఇట్లా ఎలిజిబుల్ కాదు, దీని ప్రకారం కాదని మేము చెప్తాము. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు చెప్పండి. మళ్ళీ ఒకసారి నేమ్స్ చదవమంటే
అసలు అది కాదు, ఎంత అందరికి వచ్చినా మంచిదేలే కానీ ఎంతమంది ఎందుకు రాలేదు?
అంతేనా? ఓకే ఓకే అండి. మా రూల్ ప్రకారం మేము ఎంక్వైరీ చేసి ఆ రూల్ ప్రకారం ఏ విధంగా తీసేయాలో తీసేయమని.
అది కావాలి మాకు, అందరికి రావాలి.
ఓకే అండి.
టోటల్గా 7 ఎకరాలు, 8 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్నా బాధ లేదు మాకు.
అంటే
కానీ పెట్టిన లిస్ట్ ఎందుకు పోయింది?
లేదు వినండి,
మేము అప్లికేషన్ ఇచ్చిన దానికి ఎందుకు పోయింది అన్న దానికోసం మాకు లే కానీ
ప్రతి అప్లికేషన్ లిస్టు ఎక్కడికి పోదండి.
అదే మరి ఇందులో ఎందుకు రాలేదు ఆ పేరు మరి?
కాకపోతే ఇప్పుడు వాళ్ళ ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన రేషన్ కార్డుకి సంబంధించి వినండి ఒక నిమిషం సార్, సార్ వినండి ఒక నిమిషం.
అది మాకు కావాలి. అది కాదు వచ్చింది తీసేద్దాం అది ఇది కాదు, మాకు కావాలి అది కావాలి.
మీ అభిప్రాయము గ్రామ పంచాయతీ గ్రామ సభలో చెప్పాలండి. మనం గ్రామ సభ పెట్టుకున్నది అందుకు, అంటే నిజంగా లబ్ధిదారులకే ఆ స్కీమ్ వెళ్ళాలి. అందుకనే మనం గ్రామ సభ ఏర్పాటు చేసుకున్నాము. ఈ 4 గ్రామ సభ అంటే ఈ 4 స్కీములు ఏంటో మీకు చెప్తాను నేను. ఒకటేమో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అండి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రజాపాలనలో భాగంగా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలు సంవత్సరానికి 12,000 ఇస్తారండి. ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతుంది. అంటే భూమి, గుంట భూమి కూడా ఉండొద్దండి. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. ప్రతి స్కీమ్ అర్థం చేసుకొని మాకేమన్నా మమ్మల్ని అడిగినా లేకుంటే ఆ విషయాలు ఏమైనా ఉంటే మేము చెప్తామండి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నమోదు చేయబడి 23-24 సంవత్సరంలో ఆర్థిక సంవత్సరంలో కనీసం 20 రోజులు పనిచేసి భూమి లేని వ్యవసాయ కుటుంబానికి ఆర్థిక సహాయం అందించబడుతుందండి. ఏది? ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. కాబట్టి ఈ విషయాలు అండి.
వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమ మన ప్రభుత్వం మొదటి ప్రధాన అంశము. అందులో భాగంగా రైతు భరోసా సాయాన్ని ప్రతి సంవత్సరం ఎకరాకు 12,000 పెంచడం జరిగింది. వ్యవసాయయోగ్యమైన అన్ని భూములకు ఈ సాయాన్ని ఈ నెల 26వ తేదీ నుండి అందించడానికి నిర్ణయించబడింది. వ్యవసాయ యోగ్యం కాని భూములకు ఈ ఆర్థిక సాయం వర్తించదు. రేషన్ కార్డు ప్రభుత్వం దగ్గరున్న వివరాల ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదలకు గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డులు పంపిణీ ఏర్పాట్లు చేస్తున్నాము. మీ సేవ ద్వారా రేషన్ కార్డులో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి దరఖాస్తు గ్రామ సభల ద్వారా ఆమోదించుకొని అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. మీ సేవలో మీరు ఆల్రెడీ అయితే ఈ ఇందిరమ్మ ఇళ్లలో వాస్తవంగా కొన్ని పేర్లు రాలేదు అని కొంత మాకు మేము కూడా చూసాము. కొన్ని పేర్లు రాలేదు, మేము కొట్టాము, మా సైట్లో ఉంది. మరి వాళ్ళకి ఎందుకు రాలేదో ఏమో మాకు కూడా కొంత ఐడియా లేదు కొంత దాని మీద. అయితే వాళ్ళు మళ్ళీ పెట్టుకోవాలి. మెయిన్గా అసలు ఇందిరమ్మ ఇళ్ళ మీదనే వస్తుంది. వాళ్ళు కొత్తగా పెట్టుకుని మళ్ళీ మేము ఆల్రెడీ 17 మందిని మళ్ళీ గుర్తించాము. 17 కదా, 17 మందిని గుర్తించాము, పేర్లు చదువుతాము. మళ్ళీ వాళ్ళు ఒక అప్లికేషన్ ఇస్తే మాకు అప్లికేషన్ తీసుకెళ్ళి ఈ రోజు ఇచ్చేయమన్నారు. ఆ అప్లికేషన్ ఇందిరమ్మ ఇల్లు కూడా ఈ రోజే ఇచ్చేయమన్నారు.